హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సింగయ్య భార్య లూత్ మేరీ ఇటీవల ఒక జగన్ని తాడేపల్లిలో కలిసి తదుపరి ఒక ప్రెస్ మీట్, నిజానికి ఆవిడ పాపం మాట్లాడగలిగే స్థితి కాదు, కొంచెం చిన్నగా మాట్లాడితే ఆ రిపోర్టర్స్ అడిగారు, కొంచెం పెద్దగా చెప్పండి అమ్మా మాకు వినబడ్డం లేదని. ఆవిడ పెద్దవాళ్లతో డీల్ చేయడం అంటే భయపడుతూనే చెప్పింది, తను తన భర్త కూడా జగన్ని చూడ్డానికి వచ్చామని, తను వేరే చోట ఆడవాళ్లతో వెళ్తే తన భర్త వేరే చోట్లో జగన్ దారిలో నిలబడ్డామని, జగన్ క్యాన్వాయ్ కింద కాదు పడింది, ఏదో వెహికల్ కింద పడింది, అతడు వాళ్ళెవరూ ఆపలేదు, తుప్పల్లో పడ్డాడు, జస్ట్ గీరుకుపోయింది, చేతి దగ్గర మెడ దగ్గర కొద్దిగా రక్తం వచ్చింది, మాట్లాడుతున్నాడు, మంచినీళ్ళు కూడా తాగాడు, నేను వచ్చేప్పటికే అతన్ని ఆటోలో తీసుకెళ్తామని మా అతని నా అతని వెంట ఉన్న మా బంధుమిత్రులంటే లేదు అంబులెన్స్ రావాల్సిందే అని పట్టుబట్టి అంబులెన్స్లో పంపించారు. చనిపోయేంత గాయాలు అవ్వలేదు, అంబులెన్స్లోనే అతడు చంపబడ్డాడు అంటూ స్టేట్మెంట్ ఇచ్చింది. మరి అంతకుముందు కేసు పెట్టేట అది చూపించే జగన్ వర్గం మళ్ళీ కేసుని కంటిన్యూ చేసుకుంటూ స్టే తెచ్చుకున్నారని విన్నాను. అంతకుముందు నువ్వు లేదు జగన్ క్యాన్వాయ్ కిందే పడ్డాడని స్టేట్మెంట్ ఇచ్చావు కదా అని రిపోర్టర్స్ అడిగితే ఆవిడ నన్ను బెదిరించారు, యాభై మంది వచ్చారు ఆ నత్తిమందళం లోకేష్ మనుషులమని చెప్తూ నన్ను బెదిరించారు అని ఆవిడ చెప్పుకున్నది. అది సత్యమై ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నారాయణులకందరికీ కుల దూల ఉండగా లేనిది వాళ్ళకి మతపిచ్చ ఉండదా? కాబట్టి నేను జగన్ని సమర్థిస్తే నాకు వచ్చే కాల్స్లో సగానికి సగం క్రిస్టియన్లదే ఉంటుంది. ఒక ఆవిడైతే బైబిల్ చదువమ్మా అని నన్ను చాలా ఒత్తిడి చేసింది. చివరికి చెప్పాను, నేను బైబిల్ చదివాను, గీత కూడా చదివాను, ఒక పని చేయి, నువ్వు గీత చదివి ఆ తర్వాత నన్ను బైబిల్ చదవమని రికమెండ్ చేయి అని చెప్పాను. పీడిస్తే ఆ నంబర్ బ్లాక్ చేశాను. వాళ్ళకు ఉంటుంది ఆ మత పిచ్చ. వీళ్ళకెలా కులపిచ్చ ఉంటుందో నారాయణులకి, వాళ్ళకు కూడా మత పిచ్చ ఉంటుంది. కాబట్టి వాళ్ళ మతం రీత్యా కూడా వాళ్ళు జగన్కి అనుకూలరే అవుతారు. అది కాక చూడ్డానికి వచ్చారంటే జగన్ అభిమానులే కదా. జగన్ క్యాన్వాయ్ కిందే గనక అతడు పడి చచ్చిపోయి ఉంటే అవి లైవ్లో వచ్చి ఉండేవి. ఎందుకంటే అక్కడ రోప్ పార్టీ కూడా లేదు, జనాలు మీద పడుతూ ఉన్నారు. రోప్ పార్టీ ఇంతవరకు జగన్కి ఇవ్వలే కాబట్టి అతడి హెలికాప్టరు నష్టపరచబడింది, అతడి కారు మీదకి ఎక్కుతూ ఉంటారు జనాలు. అలాంటి చోట అతడి కారు కిందే సింగయ్య పడి మృతి చెంది ఉంటే ఆ రక్తపు మరకల్ని లైవ్లోనే వచ్చుండేవి. మూడు.